హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే బ్లౌజ్ కంప్లీట్ అయింది. డిజైన్ చూడండి ఎలా ఉందో. ఇది హ్యాండ్స్ అండి. ఫ్రంట్ బ్యాక్ ఇది. శారీ పిక్ వచ్చేసి ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, నచ్చిందా మీకు ఈ డిజైన్? చాలా నీట్ ఫినిషింగ్ అండి. చూడండి మీరు, కుందన్స్ ఇప్పుడే పెట్టాను. వర్క్ మార్నింగ్ నుంచి కంప్లీట్ అయిపోయింది, ఆఫ్టర్నూన్ కంప్లీట్ అయిపోయింది. కుందన్స్ పెట్టేసి రెడీ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో శారీ అయిపోయిన తర్వాత అది కూడా పిక్ తీసి మీకు షేర్ చేస్తాను.
ఫ్రెండ్స్, నైట్ 10:30 అవుతుంది, ఇంకా వర్క్ ఫినిష్ అవ్వలేదు. ఇది అయిపోయిన తర్వాత ట్రిమ్మింగ్ చేయాలి, కుందన్స్ పెట్టాలి. మార్నింగ్ 6:30 కల్లా బ్లౌజ్ ఇచ్చేయాలన్నమాట. చూడాలి ఇంకెంత టైం పడుతుందో. చూడండి, నెక్ అయిపోయింది. 3కి పెట్టానండి బ్లౌజ్, కరెక్ట్గా 3కి పెట్టాను ఈవినింగ్. చూడండి, ఇంకా హ్యాండ్స్ అయిపోయాయి. ఫ్రంట్ పార్ట్ వేస్తే అయిపోతుంది. 10:30 అవుతుంది. ఇది అయ్యే వరకు 11 అవుతుందేమో. 11 తర్వాత కుందన్స్ పెట్టాలి. ఇంకా మార్నింగ్ 6కి ఇచ్చేయాలి కదా. చూద్దాం టైం ఎంత అవుతుందో, మళ్ళీ చూపిస్తాను కుందన్స్ పెట్టిన తర్వాత. ఇంత బిజీగా ఉంటుందండి కంప్యూటర్ వర్క్. ఈజీ ఈజీ అంటారు కదా, అంత ఈజీ ఏం కాదు. 4 నుంచి కూర్చున్నాను ఇక్కడే. కరెంటు పోతూ వస్తూ ఉంది, ఇన్వర్టర్ పై నడిపించాను, అయినా కానీ అయిపోలేదు వర్క్, అంత టైం పడుతుంది. నెక్కు వచ్చేసి 3 అవర్స్ పట్టింది నెక్కి. హ్యాండ్స్ 2.5 2.5 అవర్స్ పట్టింది. మొత్తం టోటల్ 8 అవర్స్ వస్తున్నట్టుంది. మొత్తానికి కంప్లీట్ అయిపోయిందండి, ఇప్పుడే కంప్లీట్ అయింది. కుందన్స్ పెట్టాలి ఇప్పుడు. చూడండి, ఇప్పుడే ఫినిష్ అయింది, 11 అవుతుంది ఇప్పుడు. చూడండి, కుందన్స్ మొత్తం క్లీన్ చేసి బ్యాక్ పార్ట్కి కుందన్స్ పెట్టే వరకు చాలా టైం అండి. కుందన్స్ ఫినిషింగ్ చేశాను, ఫస్ట్ థ్రెడ్ ఫినిషింగ్ చేసేసి కుందన్స్ పెట్టాను. మార్నింగ్ ఇచ్చేయాలి బ్లౌజు. చూడండి ఎలా ఉందో, చాలా నీట్గా ఉంటుంది ఈ వర్క్. చాలా టైం పట్టింది అసలు. ఇంత ఇదంటే చాలా టైం టేకింగ్ ఈ డిజైన్. తప్పదు కదా, మనం తీసుకున్నామంటే కంప్లీట్ చేయాలి. బ్రైడల్ డిజైన్స్ ఇలాగే ఉంటాయి. చూడండి, తర్వాత హ్యాండ్స్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత మొత్తం కుందన్స్ ఎలా అంటించాను చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ఈ డిజైన్. చాలా కష్టం అనిపించింది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ డిజైన్ ఎలా ఉంటుందనే పిక్స్ పెట్టాను చూడండి. ఈ బ్లౌజ్ కాదు, వేరే బ్లౌజ్ ఇది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.